Hi hello, welcome back to Adhvi mom pregnancy caring. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే, మనకి ఈ నెల 25వ తేదీ సోమవారం రోజున మనకి చంద్రగ్రహణం అయితే ఉంది. ఈ చంద్రగ్రహణం ఆల్రెడీ నేను చెప్పాను, దీని గురించి చాలా వీడియోస్ పోస్ట్ చేశాను. ఇది మన ఇండియాలో కనిపించదు. సో సూతకాలాలు నియమాలు ఏం పాటించని అవసరం లేదని కూడా చెప్పాను. సో అయినా కూడా ఒక సిస్టర్ అడిగారన్నమాట, ఏమని అంటే, అక్క చంద్రగ్రహణం అండ్ హోలీ ఒకే రోజు వస్తుంది కదా, సో డే టైంలోనే ఉంది కదా, మరి హోలీ జరుపుకోవచ్చా అని అడిగారన్నమాట. సో వీళ్ళ డౌట్ని అయితే క్లారిఫై చేద్దాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే నేను ఈ చంద్రగ్రహణం గురించి చాలా వీడియోస్ పోస్ట్ చేశాను.
ఆల్రెడీ
ఇది మన ఇండియాలో లేదు, వేరే వేరే కంట్రీస్లలో ఉంది. ఈ గ్రహణం పట్టే టైంకి మనకి డే టైం అవుతుంది. సో కాబట్టి మనకి ఈ యొక్క చంద్రగ్రహణం అయితే మన దగ్గర లేదు. సో ఈ చంద్రగ్రహణమే కాదు, ఈ 2024 సంవత్సరంలో ఎలాంటి చంద్ర సూర్యగ్రహణాలు మన ఇండియాలో కనిపించవు. మీరు ఎలాంటి నియమాలు పాటించాల్సిన అవసరం లేదు అని చెప్పాను. అయినా కూడా మన సిస్టర్ ఒకరు అడిగారు అనమాట, ఏంటంటే ఆ రోజు చంద్రగ్రహణం అండ్ హోలీ ఒకే రోజు వస్తున్నాయి కదక్క, మరి హోలీ సెలబ్రేట్ చేసుకోవచ్చా అని అడిగారు అనమాట. సో చంద్రగ్రహణమే లేదు అన్నప్పుడు హోలీ ఎందుకు సెలబ్రేట్ చేసుకోకూడదు, హ్యాపీగా చేసేసుకోండి. కాకపోతే న్యాచురల్గా వాడే కలర్స్తో మాత్రమే మీరు హోలీ అయితే సెలబ్రేట్ చేసుకోండి. ఎందుకంటే ఆల్రెడీ కెమికల్స్ అవి ఇవి కలిపిన కలర్స్తో మీరు యూజ్ చేస్తే అది మీకు ర్యాషెస్ కానీ ఇంకేమైనా ప్రాబ్లమ్స్ అవుతాయి. అవి బేబీ వరకు వెళ్తే బేబీకి అంత మంచిది కాదు కాబట్టి సో జాగ్రత్త వహించండి అంతే. సో కానీ సెలబ్రేట్ చేసేసుకోండి. నేను ఆల్రెడీ చెప్పినాను కదా, మనకి ఇక్కడ ఇండియాలో అసలు చంద్రగ్రహణమే లేదు. లేదు అనుకున్నప్పుడు మనము హోలీ సెలబ్రేట్ చేసుకోకపోవడానికి ఏముంటుంది, హ్యాపీగా ఎంజాయ్ చేయండి. కాకపోతే ఒకవేళ ఆ టైం వరకు బాగా ఎండలో వస్తే మాత్రం డే టైంలో బయటకు వెళ్ళకపోవడమే బెటర్ ఆప్షన్ అన్నమాట. సో ఎంజాయ్ చేయండి, మన దగ్గర చంద్రగ్రహణం లేదు, మీరు నియమాలు కూడా పాటించాల్సిన అవసరం లేదు. సో ఫ్రెండ్స్ క్లియర్గా చెప్పానే అని అనుకుంటున్నాను. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.